హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న అయితే హైదరాబాద్ వచ్చినాం కదా, నువ్వు వచ్చిన పని అయితే అయిపోయింది. ఈరోజు పొద్దుగా లేట్గా లేచినాం నేను మా రామేశ్వరి. మీరు లేచేసరికి మా శరణ్య మా వదిన ఇద్దరు కలిసి దోశలు అయితే పోతురు. నాకు టిఫిన్ అంటే పొద్దున చాలా ఇష్టం, మా వదినకి తెలుసు అది, అందుకే టిఫిన్ చేస్తుంది. చూడండి దోశలు అయితే ఏ విధంగా వచ్చినాయో. హోటల్లో కూడా ఇంత మంచిగా మా ఇంట్లో చేసినట్టు. నాకైతే మస్తు ఇష్టం మా ఇంట్లో అయితే. చూడు ఎట్లా వస్తా మా శరణ్య స్మైల్. మా రామేశ్వరి అయితే బయటికి పోయింది మొహం కడుక్కోనికి, ఇంకా వస్తలేదు, చూడాలి ఇక. దోశల పిండి, దోశల పిండి, దోశల పిండి. శరణ్య అట్నే తాగుతుంది దోశల పిండి. ఇంకా దోశ అయితే అయిపోయింది. నేను వచ్చేసరికి అటు పోయినా ఫోన్ వచ్చింది, వేరే ఫోన్ మాట్లాడి వచ్చేసరికి దోశ అయితే తీసింది. మళ్ళీ ఉల్లిగడ్డ పెట్టి తిప్పుతా ఉంది పెంక మీద మా శరణ్య. అగో ఇప్పుడే మొహం కడుక్కొని వస్తుంది, నిద్రమబ్బు ముఖం. ఆ మిక్సీ సౌండ్ వస్తుంది. ఈ బ్యాగ్ నిన్న ఉన్నది, ఆ బ్యాగ్ వేసుకొని ఎట్లా తిరుగుతుందో చూడరేగో. వెనకేసుకుంది బ్యాగు. నీకు ఆంగా ఉన్న బ్యాగ్ తీ ఈ ఈ కొడతా తెగుతుంది అది. గా దోశలు పోతున్నారు వదినళ్ళు. ఇక నీకు దోశ ఇయ్యా? ఇయ్యా నీకు దోశ మాకే నాన్న రే అవులికే ఓ అవులికే ఓ గిడి చూడు, అద్దం ముంగడ పెట్టుకుని అనుకున్నాడు. అవులికే కాడు డోక్లే. అబ్బో ఇక పట్టిందండి, అద్దం పట్టిందండి.
గంట
గంట. బాబా బాబా నువ్వేం చెప్తావు? గిది నాకు దిగవా నీల వంక, నీ బ్యాగు నాకు ఇయ్యమంటున్నా ఇత్తలేవంటున్నా. ఈ బ్యాగ్ ఉన్నది నేనా ఇక బ్యాగ్ మెడకు ఈ జబ్బకు ఈపుకు వేసుకొని తిరుగుతాను. గిట్ల వేసుకుంటా, ఓ గిట్ల వేసుకుంటా, గిట్లా గిట్లా. ఓకే దారం పట్టుకోమంటుంది మళ్ళీ. ఇక పని చెప్పకుండా అసలే ఉండదు నాకైతే, ఏదో పని చెప్తూనే ఉంటుంది, చిన్న చిన్న పనులు. చూడండి ఎట్లా అవుతుంది. ఈ దారం, ఇది డ్రెస్ దారం. అయితే దోశలు రెడీ అవుతున్నాయి. మా వదిన దోశలు పోతుంది. మా శరీరం సగం పని చేసి వచ్చి జడేసుకుంటుంది. ఈ ఆవిడకే ఆటో పోతాడు. ఇంకా మా రామేశ్వరి ఇల్లు
దోశలు తిని దోశలు తిని చిన్నమ్మ లేడీ ఎత్తుంది.
ఉంది మళ్ళీ పోతే బయట దొరికాయి ఇక.
దోశలు.
మరి తినే పో, పోతే రాకు ఇక మళ్ళా.
అటే ఇక.
అయితే మేము కూడా పోతాం ఇక, పోయాడు మమ్మల్ని దింపు, ఓకేనా?
ఇసుక.
ఇంకేందబ్బా?
నేను ఢిల్లీ నువ్వు.
ఇలా మేము ఇంటికి పోతున్నాం, మన జనంకి అయితే వస్తున్నాం. తింటున్నాం తెల్లారంగానే. అరే రాత్రి స్ప్రైట్ ఉండే కదా మనకే ఇక. అరే నాన్నగా స్ప్రైట్
తాగుదాం. తాగుదాం అంటే శరణ్య తీసుకొస్తే నిద్ర వస్తుంది.
శరణ్య, ఓ శరణ్య, స్ప్రైట్ స్ప్రైట్ తీసుకురా పోరాదు.
తాగుదా.
జుట్టా నేను వేసింది అనుకో.
నిజం చెప్తా.
చూడు ఇది దోశలు అయినా లేదు చూద్దాం. అంటే ఇల్లు అయితే పచ్చి ఉన్నది. అగ్గో దోశలు ఇంకా అయిపోతలేవు.
ఆ? ఆ? పబ్లిక్ ఎక్కువ ఉన్నారా? పోరగాళ్ళందరూ చాలా మంది ఉన్నారు కాబట్టి అయిపోతలేవు. చూడు, దోశ వెళ్ళిపోతుంది, పెంకెళ్ళిపోతుంది. దోశ దోశ వెళ్ళిపోతుంది కాదు, పెంకెళ్ళిపోయి దోశ వస్తుంది. ఇలానే పట్టింది చట్నీ. ఈ చట్నీ కావాలి నాకు, ఈ చట్నీ పట్టుకోవట్నే. చట్నీ మస్తు ఉంటుంది, నాకైతే మస్తు ఇష్టం మా ఇంట్లో చట్నీ అయితే. వీళ్ళైతే ఒక్కటే ముచ్చట పెట్టి పెడతారు. హాయ్.
అబ్బా,
బాయ్.
మొత్తం బయట పోతున్నాం, పోతుండొచ్చు ఒక్కసారికి అయితే.
ఆ? ఒక్కసారిగా పోతుంది. ఆడెక్కడ తుడిచేది ఎవరు?
రామేశ్వర్ జోగుల జోగు సిరి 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 సిరి.
రామేశ్వరి. అది ఏ?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు పొద్దున్నే మా అక్క దోశలు చేసింది. ఇగో మా రాజుకైతే మస్తు ఇష్టం అంటుండు. ఏదైనా ఇష్టం అని చెప్తాడు, ఇష్టం లేదని ఏది చెప్పడు, అన్ని మెక్కుతూనే ఉంటాడు. ఇష్టం ఇష్టం అనుకుంటా ఏదైనా
మా వదిన వేసింది కాబట్టి ఇష్టం అని చెప్పిన.
ఏయ్యో
కుండ అవుతుందా?
పిల్లలు మొత్తం వేస్తుండు.
కానీ తిండి మాత్రం ఇంత.
ఏ ఒక గంధ ఏంటారా మనిషి అన్నోళ్ళు? వదిన తమ్ముడు రా, చల్లారుతున్నాయి.
మినిమం 4 టైమ్స్ రోజుకైతే 4 సార్లు.
నువ్వంటే ఇట్లా అంటది కదా,
ఎట్లా అంట
ఇట్లా అంట. లే, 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 లే. అబ్బా. కేరా ఫోర్ కింద పడతాయి.
కొట్టుకోరి దండనే గుంటారా దంచు దంచు చిన్నమ్మ దంచు. ఎవరు
చూడు రేపు భుజం ఎక్కుతుంది ఇక చిన్న పాప. ఎట్లా ఎత్తుకున్నది చూడు, నా మెడవాటి విసుకుతుంది, ఎక్కింది కాక ఇంకా.
దోశల మీద
నేనే ఇగో ఆకలి కోసం వెయిటింగ్, దోశలు ఎప్పుడైతే అని చూస్తుంది.
అంత లేదు, అంత లేదు.
చూడు ఇక ముంగంటే కూర్చుంది వచ్చి. ఇలా అయితే దబ్బు రా, ఆకలి అవుతుంది.
అయిపోయింది, అయిపోయింది.
ఇప్పుడు
సరిపోవని మళ్ళీ ఎత్తాను.
మళ్ళా సరిపోతాయి అవి.
ఏమో ఎక్కువ ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి? 10 లేవా? మరి ఇంకేంది? నాకు 4 అనుకుంటే వాళ్ళకు ఒక్కొక్కటి వేసుకున్నా 4 వాళ్ళకు, నాకు 4 8, నీకు 2, ఇంకేంది 10 అయిపోయినాయి, సరిపోతాయి.
అయిపోయింది, సరిపోతాయి ఇక, ఇవే అయిపోయింది ఇక.
అది ఏం ఖరాబ్ కాదు, పిండి ఏం ఖరాబ్ అయితే ఉండని తీ.
అయిపోయింది.
నాకు 4 అని చెప్పింది, మీకు ఒక్కొక్కటే, మీకు ఒక్కొక్కటే దోశ.
సగం వేసినా తింటా నేను ఒక్కొక్క
ఈ!
కుమ్మకార రాళ్ళు కాదు నేను.
కుమ్మకారు రాలేవు నువ్వు.
బెండకాయ దొండకాయ రాజు గుండెకాయ అట.
ఓ అమ్మో, ఒక పాట పాడు.
పాట పాడమను బాబాయ్ సింగర్ ఒక పాట పాడమను.
బాగా వాళ్ళు ఏమన్నా
లాస్ట్ మస్తు పాడేది. ఇప్పుడు ఒక పాట పాడరా, నా మీద ఒకటి క్రియేట్ చేయరాదు ఒక పాట నా గురించి ఆలోచించుకుంటుంది.
ఒక పాట పాడు, ఒక పాట పాడు, ఒక పాట బాధ్యత పాడుతుంది, పాడుతుంది.
సబ్జెక్ట్ పాడాలి.
ఒకటే.
కవిత
ఒక కవితను పాటనే ఒకటి ఒకే ఒకటి ఒకటి
కవిత ఏ కాదు, కవిత కవిత కన్నది.
కవిత ఎవరు కవిత వద్దు ఎవరు వద్దు కానీ పాట పాడు.
పాట ఏం పాట పాడినా?
మీ ఇష్టం వచ్చింది వాడు.
అన్నా నానన్నా నీకు
హలో.
మాకు పాటలు ఏం మేము ఎట్లా ఎగురుతాం? పాటలు వేసి కూర్చోాలమ్మా.
రెడీ, వన్.
ఫస్ట్ గిట్టే, ఫస్ట్ రైట్, తర్వాత లెఫ్ట్, తర్వాత స్ట్రైట్.
ఇదా. ఇదా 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 రా.
ఇట్లా క్రాస్, ఫస్ట్ రైట్, తర్వాత లెఫ్ట్, తర్వాత స్ట్రైట్.
సూపర్ నువ్వు. One, two, three, start.
2, 3. ఏ.
ఏయ్!
పాట వస్తలేదు.
ఇలా సాంగ్ పెట్టుకోర్రి, ఇలా సాంగ్ పెట్టుకోర్రి, అలా వీడియో తీసుకోర్రి. స్టార్ట్ చేయి. వన్ అన్న.
దోశలు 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 వస్తున్నాయి. ఏ డాన్స్ వస్తుందా?
గిట్టేనా బాబాయ్ ఇగో. సూసీకి అగిరవ మరిది ఉంటాడే నా సామే.
కవమంత్రి ఉంటాడేనా సామే.
ఇట్లా అను, ఇట్లా ఇట్లా అనాలి, ఇట్లా ఇట్లా.
అగో దోశ డ్యాన్స్ చేసి దమ్మొత్తుంది, దోశలను చూడంగానే కడుపు నొత్తుంది, తినాలి ఇక.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఆడు పాటలు పెట్టుకుని ఎగురుతున్నాడు చెట్లాగా. చూడండి, అందరూ ఒక దగ్గర తింటే మస్తు అనిపిస్తుంది ఇంట్లో. చూడండి, మనకి నాలుగు వేసిన దోశలు.
జర పెద్దది కదా గిండ్రి.
నేను ఎట్లా తింటా?
మనైతే ఇందులో నాలుగు వచ్చినాయి.
నాకు నాలుగు, ఇంకో నాకే మధ్యలో అయ్యి.
నేను బుద్ధపూరనే చేసింది, మూడే వచ్చినాయి.
మూడేనా?
మూడు మూడే.
నాకు ఇంకోటి ఎక్కువ వస్తుంది, నాకు ఇంకోటి కావాలి.
నేను కలుపుకోవాలి.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Subscribe, subscribe, subscribe.
గిన్ని వేయాలంటే ఒప్పుకున్నారు ఫ్రెండ్స్.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.
Bye.